Hello friends, welcome to Telugu Garden. Please like my videos, subscribe my channel. ఇంకా మల్లెపూలు పూయటానికి ఈరోజు మల్లె మొక్క గురించి ఒక మంచి వీడియో చేయబోతున్నాను. జనవరి వచ్చేటప్పటికి అందరూ కూడా మొక్కలని చక్కగా ప్రూమింగ్ చేసి ఆకులన్నీ దూసేసి రెడీగా పెట్టుకుంటారు కదా. అలానే మల్లెపూలు మనకి ఇయర్ అంతా రావాలి అంటే మల్లె మొక్కకి ఇలా కనుక చేస్తే మల్లెపూలు ఎప్పటికీ ఇంకా పూస్తూనే ఉంటాయి. నన్ను నమ్మి చేయండి. నేను నా మొక్కలకి ఇలా చేశాను కాబట్టి నేను మీ అందరితో కూడా షేర్ చేసుకుంటున్నాను. మల్లె మొక్క సీజన్తో పనిలేదు, ఎప్పుడు పూస్తూనే ఉంటుంది. సీజన్లో ఎక్కువగా పూస్తుంది, సీజన్ అయిపోయాక కాసినన్ని పూలు పూస్తూ ఉంటాయి. నేను ఇప్పుడు చూపించబోయే ఫెర్టిలైజర్ ఇవ్వండి. మొక్క మీద ఒక్క ఆకు కూడా లేకుండా ఆకులన్నీ తీసేయండి. మీకు ఎంత చక్కగా ఫ్లవరింగ్ వస్తుందో మీరే చెప్తారు. చిగుర్లతో సహా మొగ్గలు వచ్చేస్తాయి మీ మొక్కలకి. అయితే బోలెడన్ని మల్లె మొక్కలు ఉన్నాయి. ఇలా పార్ట్స్లో ఉన్న మల్లె మొక్కలకి నేను ఇలా ఆకులు మొత్తం అయితే తీసి రెడీ చేశాను. గ్రౌండ్లో ఉన్న మొక్కలకి కూడా నేను ఆకులన్నీ తీసేసి ఇలా ప్రూమింగ్ చేసేసుకున్నాను. ముందుగా మీ మల్లె మొక్కకి ఆ మొక్క పైన ఆకు ఏమీ లేకుండా నీట్గా అయితే ఇలా తీసేసుకోవాలి. ఆ మొక్క మొదట్లో ఎలాంటి కలుపు మొక్కలు అవి ఏమీ లేకుండా అవి కూడా తీసేసుకోవాలి. వర్షాలు పడుతూ ఉంటే ఆకులు ఇలా ఎక్కువగా పెరిగిపోతూ ఉంటాయి. ఇంకా ఈ ఆకుల్ని తీయటానికి ఆ సీజన్ అయిపోయింది, లేకపోతే సీజన్ ఇంకా స్టార్ట్ అవ్వలేదు, ఇంకేం తీస్తాంలే అని నెగ్లెక్ట్ చేస్తూ ఉంటారు. మీరు ఎప్పుడు కూడా పువ్వులు ఎప్పుడైతే అయిపోయినాయో అప్పుడైతే ఆకులన్నిటినీ ఇలా దూసేసుకుంటూ కొమ్మల్ని కట్ చేసుకుంటే మళ్ళీ చిగుర్లు వచ్చి అక్కడ మళ్ళీ మొగ్గలు వచ్చేస్తాయి. కానీ మ్యాక్సిమం దీనికి కేర్ చేస్తే కనుక ఆగస్టు వరకు కూడా అయితే దీనికి మనకి మన మల్లె మొక్కలకి పూలు అయితే వచ్చేస్తాయి. ఇంకా ఇయర్ మొత్తం రావాలి అంటే మనకి సీజన్లో వచ్చినన్ని ఫ్లవర్స్ రావు, కానీ వస్తాయి. మరి అంత తక్కువ రావు, మరి అంత ఎక్కువగా కూడా రావన్నమాట. ఇలా మొత్తం ఆకులన్నీ దూసేసుకోవాలి. నా మొక్క అయితే ఇయర్ మొత్తం పూస్తూనే ఉంటుంది. కాకపోతే సమ్మర్లో ఎక్కువ పూస్తుంది. ఇయర్ మొత్తం ఎన్నో కొన్ని నాకు ఎక్కువ మొక్కలు ఉన్నాయి, అన్నిటి మీద కొన్ని పూలు అయితే మాత్రం ఖచ్చితంగా వస్తాయి. ఇంకా మార్చి నుండి ఆగస్టు వరకు అయితే అసలు చాలా ఎక్కువైతే పూస్తాయి. నేను ఇలా బాటిల్స్లో, గ్రౌండ్లో, ఇంకా టెర్రస్ పైకి ఇలా అనేక రకాలుగా మల్లె మొక్కలను అయితే పాకిచ్చాను. నేను ఎప్పుడు ప్రూమింగ్ చేసినా ఆ కొమ్మల్ని ఇలా చిన్న చిన్న బాటిల్స్లో గుచ్చేస్తా. మొక్కలు ఇంత లావైపోతాయి అన్నమాట. దీని మొదలు చూసారా ఎంతలా ఉందో. ఇంకా మిడిల్లో అంటే సెప్టెంబర్ అక్టోబర్లో కూడా మనం ఆకులు ఇలా తీసి ప్రూమింగ్ చేయొచ్చు.
అన్ సీజన్లో కూడా నేను ఇలా ప్రూమింగ్ చేసి మంచి ఫెర్టిలైజర్స్ ఇస్తే కనుక ఫ్లవర్స్ వచ్చాయని నేనైతే వీడియోస్ చేసాను. మన ఛానల్లో చాలా అయితే పోస్ట్ చేశా. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని వీడియోని చూడండి. మొక్కకైతే మనం కేర్ చేస్తే అసలు ఏ సీజన్లో అయితే ఫ్లవర్స్ కంపల్సరీ అయితే వచ్చేస్తాయి. మన ఆ మొక్క మీద చూపించే కేర్ మీదే ఆధారపడి ఉంటుంది. వీటికి పోషకాల కోసం నేనేం తీసుకుంటున్నాను అంటే ఎగ్షెల్స్. మనం ఆమ్లెట్ వేసుకున్నప్పుడు ఎగ్షెల్స్ వస్తాయి కదా, ఆ ఎగ్షెల్స్ని ఇలా తీసేసుకుంటున్నాను. మీరు అల్లం వెల్లుల్లి పేస్ట్ ఉంటుంది చూసారా, అలా చేసే దాంట్లో అయినా చేసుకోండి. మిక్సీలో వేసుకుంటే కనుక వేసుకోవచ్చు. మిక్సీలో వేసుకుంటే ఏమవుతుందంటే ఇది మనం మిక్స్ చేసేసాక ఆ మూత తీస్తాం కదా, దాంట్లోంచి పొగ వస్తుంది. ఆ పొగ అయితే మనకి అంత మంచిది కాదనమాట. నేను ఈ పార్ట్స్ చిన్నవి కాబట్టి కాసినన్ని ఎగ్షెల్సే చూపిస్తున్నాను. మనం ఆమ్లెట్ వేసుకున్నాక వచ్చిన ఎగ్షెల్స్ని ఆరపెట్టి ఇలా పొడి చేసుకోవాలి. ఇలా తీసుకోవడం వల్ల కూడా మంచిగా మొక్కలు అయితే ఇవన్నీ కూడా పూర్తిగా కలిసిపోతాయి మట్టిలో. మరి ఫైన్ పౌడర్ కూడా అవసరం లేదనమాట. ఈ మాత్రం ఉంటే కనుక మనకి సరిపోతుంది. చూసారా ఎలా ఉన్నాయో, కొంచెం చిన్న ముక్క పెద్ద ముక్కలాగా అనమాట. వీటిని అయితే ప్రత్యేకంగా ఎండలో అయితే ఆరపెట్టాల్సిన అవసరం లేదండి. వేసవికాలం ఉంటుంది కదా, వేసవికాలంలో ఒక ప్లేట్లో పోసి పక్కన పెట్టేస్తే అవే చక్కగా ఆరిపోతాయి. ఈ ఎగ్షెల్స్ పౌడర్తో పాటుగా ఈ పౌడరు బెల్లము అనమాట. ఇదైతే బూడిద, మనకి కట్టెలు కాల్చిన బూడిద ఉంటుంది చూసారా, ఆ బూడిద. మూడు మాత్రం మొక్కకి అమేజింగ్ అనే చెప్పాలి. నాది చాలా చిన్న పాట కాబట్టి నేను చూసి తీసుకుంటున్నాను. మీకు పెద్ద పాట అయితే కనుక జాగ్రత్తగా చూసి తీసుకోండి. ఎగ్షెల్స్తో కాల్షియం, ఐరన్ ఉంటాయి. ఇంకా బూడిదే కదా అని తేలిగ్గా అయితే తీసుకోవద్దు. బూడిద చాలా పోషక విలువలు ఉంటాయి. ఇంకా మొక్క మొదట్లో ఎటువంటి ఫంగస్ అటాక్ అయినా కూడా ఈ బూడిద అయితే ఆ ఫంగస్ని మొక్క దాకా వెళ్లకుండా వేర్లు దగ్గరే చంపేస్తుంది అనమాట. అలా బూడిద చాలా బాగా అయితే ఉపయోగపడుతుంది. చాలామంది బూడిదే కదా అని దీంట్లో ఏముంటుంది అని వాడటానికి చాలామంది అయితే ఇష్టపడరు. కానీ బూడిద చాలా హెల్ప్ అవుతుంది మొక్కలకి. ఊర్లలో అనుకోండి ఎటువంటి పెస్ట్ అటాక్ అయినా సరే మొక్కల పైన బూడిదని చల్లుతారనమాట. బీర మొక్కలు కానీ కాకర మొక్కలు కానీ ఏదైనా పెస్ట్ అటాక్ అయినా ఈ బూడిదనే చల్లేస్తాం పైన, ఆకుల పైన కూడా. మల్లె మొక్కనైతే మనం రీపాటింగ్ చేయకపోతే సాయిల్లో ఎటువంటి ఫంగస్ ఉన్నా, ఎటువంటి పురుగులు ఉన్నా, చిన్న చిన్న పురుగులు కూడా కనపడుతూ ఉంటాయి కదా, అవన్నీ కూడా ఈ బూడిద వల్ల పోతాయి. బెల్లము నేనైతే చిన్న చిన్న పార్ట్స్లో ఉన్న కుండీలో మొక్కలకి మాత్రమే నేను ప్రిపేర్ చేస్తున్నాను. ఇంకా అన్ని మొక్కలకి అంటే ఇంకా చాలా కావాలి. నేను అందుకని 2 స్పూన్స్ జాగిరి అయితే తీసుకున్నాను, ఒక ఎగ్షెల్ తీసుకున్నాను, ఇంకా 2 స్పూన్ల బూడిద అయితే తీసుకున్నాను అనమాట. మీకు ఎక్కువ మొక్కలు ఉన్నాయనుకోండి, చూసి ఎక్కువ ప్రిపేర్ చేసుకోండి. నేనైతే ఇలా మొక్క మొదట్లో వేసేస్తున్నాను అనమాట. మొక్క చుట్టూతా వేసేసి సాయిల్ని ఇలా కలిపేయటమే. నేను ఇలా అయితే డబ్బాల్లో పెట్టాను కాబట్టి కొంచెం నాకు ఇబ్బందిగా ఉంది. మీరు పాట్లో ఉన్న నేల మీద ఉన్నా సరే ఇలా కలిపేసుకోవచ్చు. వాటర్ ఇచ్చినప్పుడు అయితే మొక్క మొత్తం తీసేసుకుంటుంది. చాలామంది అనుకుంటారు మే వరకే పూస్తాయి, ఇక జూన్కి వస్తే లైట్ లైట్గానే పూస్తాయి, ఎక్కువ పూయవు, ఇంకా వీటికి ప్రూమింగ్ ఫెర్టిలైజర్స్ ఎందుకు అని అనుకుంటారు. కాదు ఫ్రెండ్స్, మల్లె మొక్కలు జనవరి నుంచి మొదలుపెట్టి మనం మొత్తం పూస్తూనే ఉంటాయి. మనం ఇచ్చే పోషకాలని బట్టి ఆ మొక్క గ్రోత్, ఫ్లవరింగ్ కూడా వస్తుంది. నేను ఈ ఒక 2 లీటర్స్ డబ్బాలో పెట్టాను ఒక కొమ్మ. చూసారా ఎంత లావు అయిందో, ఎన్ని కొమ్మలు వచ్చాయో చూడండి ఇక్కడ. అలా మనం పోషకాలు ఎక్కువ ఇచ్చిన కొద్దీ మొక్కలో గ్రోత్ అనేది బాగుంటుంది. ఇలా మీరు ఏ సీజన్లో అయినా చేయండి. సీజన్లో అయితే ఫ్లవర్స్ ఎక్కువ రావటం పెద్ద విషయం ఏమీ కాదు. మనం సీజన్ కాకపోయినా సరే మన మొక్కకి పూలు రావడం అనేది మెయిన్ కదా. అది ఇలాంటి ఫెర్టిలైజర్స్ ఇవ్వటం వల్ల వస్తాయి. ఇవి మన కిచెన్లో ఉండేవే, ఈజీగా మనం ప్రిపేర్ చేసి మన మొక్కకి ఇచ్చేయచ్చు. బయటకు వెళ్ళి కొనుక్కొచ్చేవైతే ఏమీ కావన్నమాట. ఇలా మీరు మొక్క మొదట్లో వేయటం, తర్వాత దాన్ని సాయిల్లో కలిపేయటం చేయండి. అలాగే మొక్క పైన మీరు కుండీల్లో వేశారనుకోండి, ఇది నాకు డబ్బా కాబట్టి పోదనమాట. అదే మీరు కుండీలో వేశారనుకోండి గాలికి పోవటం అలా జరుగుతుంది కదా. మట్టితో ఇలా శుభ్రంగా కలిపేసేయండి. మీరు ఇలా చేసి చూడండి, చిగుర్లు మొగ్గలు అయితే ఒక 10 డేస్ తర్వాత స్టార్ట్ అయిపోతాయి చూడండి. ట్రై చేయడం వల్ల చాలా మంచి రిజల్ట్ అయితే ఉంటుంది ఫ్రెండ్స్. మీరు కూడా తప్పకుండా అయితే మీ మల్లె మొక్కకి జనవరి వచ్చేసింది కదా, ఇప్పటి నుంచే అయితే ఇలా ట్రై చేయండి. ఇలాంటి మంచి మంచి వీడియోస్ కోసం, మంచి మంచి ఫెర్టిలైజర్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Please like, share, subscribe.